డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని కళ్యాణదుర్గం పట్టణంలోని బైపాస్ రోడ్డు వద్ద గల శ్రీ వివేకానంద పబ్లిక్ స్కూల్లో ప్రిన్సిపల్ నరసింహాచారి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వేచ్ఛ ఫలాలను మనకు అందించిన స్వాతంత్ర సమర యోధుల త్యాగాలను గుర్తు చేసుకోవాలని అన్నారు. వారి ఆశయాలకు అనుగుణంగా శాంతి, అహింసలకు కట్టుబడి సోదర భావంతో మెలగాలన్నారు. ప్రతి వ్యక్తి దేశ నిర్మాణానికి కృషి చేయాలన్నారు. జనవరి ఇరవై ఆరవ తేదీ నుండి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజును గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామన్నారు. పాఠశాల నందు జరిపిన పరీక్షల్లో మెరుగైన ఫలితాలు సాధించిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది హాజరయ్యారు.
మంచిగా చదివి స్కూల్కి మంచి పేరు తెచ్చిపెట్టాలి.
Line form చేయి. Come fast. Okay, మరి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పాఠశాల correspondent sir and academic director Shri Narasimhachari sir గారు చేతుల మీదుగా మరి ఫ్లాగ్ హాస్టింగ్ చేయవలసిందిగా కోరుతున్నాం. May I request you, sir, please sir, and A O sir, H M sir, please.